నమస్కారం అండి, నా పేరు deepya reddy. నేను అబ్సల్యూట్ మిల్క్ కో ఫౌండర్ని. మనం అబ్సల్యూట్ మిల్క్ బ్రాండ్ ఎస్టాబ్లిష్ చేసి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుందండి. మేము యాక్చువల్లీ IT background నుంచి, we're not from agriculture background, కానీ ఇంట్రెస్ట్ అండ్ ప్యాషన్తో నేను మా హస్బెండ్ కలిపి అబ్సల్యూట్ మిల్క్ అనే ఈ బ్రాండ్ని స్థాపించడం జరిగింది. ఫోర్ ఇయర్స్ బ్యాక్ మేము ల్యాండ్ తీసుకొని చిన్న చిన్న బ్యాచెస్ బ్యాచెస్లో క్యాటిల్ని తీసుకొని సో సాయిల్ క్లెన్జింగ్ అన్నీ చేసుకుంటూ ఫీడ్ డెవలప్ చేసుకుంటూ ఒక్కొక్క బ్యాచెస్గా పెంచుకుంటూ అంచెలంచెగా పెంచుకుంటూ today we have close to around twenty products and throughout హైదరాబాద్లో మనము మిల్క్ సప్లై చేస్తాము అన్ని హౌస్ హోల్డ్స్కి. ఆల్ మేజర్ డెలివరీ యాప్స్లో ఉన్నాం మనము. అండ్ ఇప్పుడు రీసెంట్గా మన నెయ్యి త్రూ అవుట్ ఇండియా కూడా పంపించడం జరుగుతుందండి. ఇది అబ్సల్యూట్ మిల్క్ స్టార్ట్ అయిన ఫోర్ ఇయర్స్కి this is where we're today అండి. అబ్సల్యూట్ మిల్క్లో మెయిన్గా మనము ఫాలో అయ్యేది స్ట్రిక్ట్గా కాన్సెప్ట్స్ ఏంటి అంటే zero hormones, nutritious and chemical free powder, zero preservatives and adulterants. అంటే ఇవి పేరు కాదండి, నిజంగానే మనం న్యాచురల్ పద్ధతిలో ఆర్గానిక్ అంటే నిజంగా in the true sense organic పద్ధతిలో అన్నీ ఫాలో అవుతామండి. మన దగ్గర ఉండే క్యాటిల్ కానీ, మన దగ్గర ఉండే ఫీడ్ కానీ, మన దగ్గర ఫాలో అయ్యే ప్రాసెసింగ్ పద్ధతులు కానీ అన్నీ చాలా సహజంగా న్యాచురల్ పద్ధతిలో ఎటువంటి అడల్ట్రేషన్స్ లేకుండా చేయడం జరుగుతుందండి. పొద్దున పాలు తీసిన తర్వాత మనం క్యాటిల్ని మొత్తం ఫామ్లో వదిలేస్తామన్నమాట. వదిలేస్తే అవి వెళ్ళి దాని మనకి ఇక్కడ చాలా ఓపెన్ స్పేస్ ఉంది, వెళ్ళి అవే ఫ్రీ గ్రేజింగ్ చేసుకొని అవి కావాల్సిన ఫీడ్ అన్ని తిని మళ్ళీ మధ్యాహ్నం time around two o'clock three ఓ క్లాక్కి మళ్ళీ మన ఫామ్కి రిటర్న్ వస్తాయి. ఇలా ఫ్రీ గ్రేజింగ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే క్యాటిల్ని మనం ఒక చోట కట్టేసి వాటికి అలా ఫీడ్ ఇవ్వడం వల్ల అది మిల్కింగ్ మెషిన్స్ లాగా అయిపోతుంది. మనం అలా కాకుండా సహజ పద్ధతిలో న్యాచురల్ మెథడ్లో వదిలేస్తే అవి వెళ్ళి అవి కావాల్సిన ఫీడ్ అవి తిని మేత తిని ఈవినింగ్ మళ్ళీ two o'clock three o'clock టైంకి మన ఫామ్కి రిటర్న్ వస్తాయండి. ఇప్పుడు అది వచ్చిన మనము ఫ్రీ గ్రేజింగ్ చేసి వచ్చినా కూడా మళ్ళీ మిల్కింగ్ చేసేటప్పుడు అడిషనల్గా మన దగ్గర గ్రో చేసే ఫాడర్ మనం వాటికి ఇస్తాం. మనం ఇక్కడ చూస్తే మనకు సూపర్ నేపియర్ కో ఫోర్ మెయిన్గా మనం గ్రో చేస్తామండి. అవి ఆ గ్రో చేసి మనమే మన ఫామ్లోనే కట్ చేసి వాటికి మళ్ళీ మిల్కింగ్ చేసేటప్పుడు ఆ మేత ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది అడిషనల్గా ఎందుకు అంటే ఫ్రీ గ్రేజింగ్ చేసిన తర్వాత వెళ్ళినప్పుడు ఒకసారి తినచ్చు, తినకపోవచ్చు, మళ్ళీ మిల్కింగ్ చేసేటప్పుడు దానికి ప్రాబ్లం రాకూడదని అడిషనల్గా ఫీడ్ ఇచ్చి దూడలకి ఫుల్గా పాలు ఇచ్చిన తర్వాతే మనం మిల్కింగ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మన దగ్గర ఈ ఫ్రీ గ్రేజింగ్, ఈ మనం గ్రో చేసే ఓన్ గ్రాస్ కాకుండా కొత్తగా పెరినియల్ మిల్లెట్స్ అనే దాని మీద కూడా మనం రీసెర్చ్ చేస్తున్నాం. ఎందుకంటే గడ్డి నుంచే కావాల్సిన పోషకం అంతా రాకపోవచ్చని additionally we're working with private seed company where we're doing additional research. Perennial మిల్లెట్స్ని కూడా మేము గ్రో చేయడం స్టార్ట్ చేస్తున్నాము. దానివల్ల అది కూడా ఇస్తే మన క్యాటిల్కి ఇంకా అడిషనల్ బెనిఫిట్ అవుతుందని జవార్ వీటన్నిటి మీద రీసెర్చ్ చేయడం జరుగుతుంది. తొందరలో అది that will also be a six year eight year crop. దాని మీద కూడా రీసెర్చ్ చేస్తున్నాం. అది యాడ్ స్టార్ట్ అయ్యి అది మనకు సక్సెస్ఫుల్ అయితే అది కూడా మనం క్యాటిల్కి ఫీడ్ ఇవ్వగలిగితే ఇంకా మచ్ మోర్ న్యూట్రిషియస్ మిల్క్ మనకు వస్తుందండి.